అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగము ముప్పై ఒకటవ శ్లోకము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. ముప్పై ఒకటి. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. మనసు ఆందోళనతో నిండి ఉన్నప్పుడు అన్నీ విపరీతంగానే కనిపిస్తాయి. తాడే పాముగా భయపెడుతుంది. ఇంకా శకునాల సంగతి సరే సరి. మనోదౌర్బల్యానికి గుర్తు అపశకునాలు. గాలి గట్టిగా వీచి దీపం కానీ హారతి కానీ ఆరిపోతే అదో పెద్ద అపశకునం. ఒకప్పుడు ముత్తైదువుగా తిరిగిన ఒక ఇల్లాలు కాలవశాత్తు భర్తను పోగొట్టుకుంటే ఆమె ఎదురు వస్తే అది అపశకునం. కుక్క పిల్లి నీళ్లకుండా ఎదురు రావడం, కాకులు అటు ఇటు తిరగటం ఇవన్నీ శకునాలను సూచిస్తాయి. ధైర్యంగా ముందుకు దూకేవాడికి ఇవేమీ పట్టవు. సందేహ జీవులు మరి ప్రతీదీ అనుమానించేవారికే ఇవన్నీ పట్టింపులు. వీరుడైన అర్జునుడు యుద్ధానికి ముందు శకునం చూసుకొని బయలుదేరాడో లేదో తెలియదు కానీ ప్రస్తుతం మనోదౌర్బల్యానికి లోనయ్యాడు. కాబట్టి అపశకునాల మాట ఎత్తాడు. ఈ శ్లోకంలో కూడా మరలా స్వజనము హత్వా అనే మాట వాడారు వ్యాసుల వారు. నా వాళ్ళందరినీ చంపి, దుర్మార్గులను చంపి ధర్మం నిలబెట్టడం అనే పవిత్రమైన ఆశయంతో అర్జునుడు యుద్ధానికి వచ్చాడు. కానీ ఎదురుగా స్వజనం అనగా తన వాళ్ళు కనపడేటప్పటికీ జావగారిపోయాడు. నా వాళ్ళందరినీ చంపితే నాకేం లాభం అనే స్థితికి దిగజారాడు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాము.